AtoZ YouTube మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ ఉన్న గంట సింబల్ని చేసుకోవడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది మీరు మిస్ కాకుండా ఉంటారు. నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలనైనా ఎలాంటి ఇతర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం second hand shovel Tata Hitachi అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2015 సంవత్సరానికి చెందింది. వెహికల్ మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ ఏమీ కానీ లేదు. ఇది ఫ్రంట్ డోజర్గా పనిచేస్తుంది, ప్లస్ షావల్ అనేది తవ్వడానికి కూడా పనిచేస్తుంది. అంటే పొక్కలు లాంటి పెద్ద పెద్ద. ఈ టాటా హిటాచి మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఈ టాటా హిటాచి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 15 లక్షలన్నర అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్ ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఫ్రెండ్స్, ఇది అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thank you for watching.